హాయ్ అండి, welcome to our YouTube channel Merudama lifestyle. ప్రొద్దుటూరులో సాయిబాబా గుడి చూడండి, బయట నుంచి ఎప్పుడు చూసి ఉండరు. చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద టెంపుల్ అన్నమాట. ఇప్పుడు మనం స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్తే ఇక్కడ గుడి ఎదురుగానే ఇలాగా కార్తీక మాసం కదా అండి, అందరూ వచ్చిన భక్తులు ఇలా ఒత్తులు వెలిగిస్తూ ఉన్నారు. మూడు వందల అరవై నాలుగు ఒత్తులు అంటే ఒకసారి పెడితే సంవత్సరం పొడివినా దేవుడికి పెట్టినట్టే అని వాళ్ళ అంటే ఆలోచన అన్నమాట. ఇక్కడ వచ్చేసి వినాయకుడు చూడండి, చిన్న విగ్రహం, పాలరాతి విగ్రహం. ఇక్కడ వచ్చేసి మనము విరాళాలు ఇచ్చినా, ఏమైనా పూజలకు కానీ నైవేద్యాలకు కానీ ఏమి ఇచ్చినా, లేదంటే ఏమైనా స్పెషల్ పూజలు ఉన్నా ఇక్కడ బోర్డు పైన అటు సైడు ఇటు సైడు రాసి పెట్టింటారండి. మనం గుడికి వెళ్ళినప్పుడు అవి కావాలంటే చదువుకొని ఏ రోజు ఏ పూజ అంటే ఆ రోజుకి మనం అటెండ్ అవ్వచ్చు. ఇక్కడ వచ్చేసి దుని అండి, ఈ దుని చుట్టి తిరుగుతూ ఉంటారు అంటే టెంపుల్కి వచ్చిన భక్తులు. ఇక్కడ కానీ ఒత్తులు పెట్టేశారండి. కార్తీక మాసం మొత్తం ఎక్కడ కనిపిస్తే అక్కడ ఒత్తులు పెట్టేస్తూ ఉంటారనమాట. అంత భక్తి ఉంటుంది జనాలకి. చూడండి ఆ దుని చుట్టూ రౌండ్ తిరిగే వాళ్ళు, దండం పెట్టుకునే వాళ్ళు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లోపలికైతే వచ్చేసానండి సాయిబాబా గుడిలోకి. ఈరోజు సాయిబాబా మాల వేసుకుంటారు కదా, ఇరుముడి అండి. అయితే ఇప్పుడు షిరిడీకి వెళ్ళే భక్తులకి స్వామి వాళ్ళ మాల వేసుకున్న వాళ్ళకి ఇలా ఇరుముడి చేస్తూ ఉన్నారు. ఈరోజు అయితే స్పెషల్గా పూజ ఉందండి గుడిలో. చాలామంది అంటే ఈ స్వామి మాల వేసుకున్న భక్తులు వాళ్ళ బంధువులు అందరు రావడం వల్ల జనాలు అయితే ఎక్కువ వచ్చేసారు ఈరోజు సాయిబాబా గుడికి. ఈరోజు గురువారం అండి. అందులో స్వామివారికి అయితే ఇలా బాగా అలంకరణ చేశారు. చూడండి స్వామివారి అలంకరణ ఎంత బాగుందో, చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత కన్నుల విందుగా ఉందండి. గుడిలో చాలామంది జనాలు రావడం, స్వామివారిని ఇలాగా అలంకరించడం మనకి చూస్తుంటే ఒక పండగ వాతావరణం లాగా కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చిన భక్తులు అందరూ తెచ్చిన పండ్లు, పువ్వులు, నైవేద్యాలు అన్నీ ఇక్కడ పెట్టేశారండి. టెంకాయలు, అందుకు నేను కూడా పళ్ళు అలాగే బెల్లము అన్నీ తీసుకెళ్ళాను. ఎందుకంటే ఇక్కడున్న స్వామివార్లకు కూడా మనం ఇవ్వాలి కాబట్టి. చూడండి స్వామివారికి హారతి ఇస్తూ ఉన్నారు. భక్తులు తెచ్చినటువంటి ఇవన్నీ కొబ్బరి గిన్నెలు, టెంకాయ చిప్పలు, టెంకాయలు, పళ్ళు, ఆకులు, పువ్వులు, అరటిపళ్ళు, బియ్యము చాలా తెచ్చారండి. ఎందుకంటే స్వామివార్లకు పెట్టాలనేసి. చూడండి చిన్న సాయిబాబాని కూడా ఎంత బాగా అలంకరణ చేశారో. పూజలు అయితే చాలా బాగా జరిగాయండి. ఎందుకంటే స్వామివారి ఇరుముడి కదా అండి ఈరోజు, అందుకనేసి ఇలా ప్రత్యేకంగా పూజలు అయితే చేశారు. ఇక్కడ వచ్చేసి స్వామి వాళ్ళ మాల వేసుకున్న వాళ్ళు చాలామంది స్వామివారి పాటలు పాడుతూ అంటే కొంచెం భక్తి శ్రద్ధలతో చాలా బాగా ఉండాలి కదండి, వాళ్ళు ఎప్పుడు పాటిస్తూ ఉంటారు. కానీ గుడిలో కూడా అలాగే పాటించారు. చూడండి అందరూ చాలామంది స్వామివారి సంకీర్తనలు పాడుకుంటా ఓం సాయిరామ్ శ్రీ సాయిరామ్ జయ జయ సాయిరామ్ అంటూ ఇలా భక్తి పాటలు అయితే పాడారండి. అందులో అక్కడ నేను కూడా ఉన్నాను ఈ వీడియోలో కూడా. ఇప్పుడు ఇంకా స్వామివారిని కీర్తించటం అయిపోయిన తర్వాత ఇలాగ ఇరుముడి కట్ట అయితే కడతారండి. చూడండి, ఇరుముడి కట్టిన తర్వాత ఆయన వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి లేడీస్లో ఒక్కటే ఉంది అన్నమాట, ఈమె ఒక్కరే ఉన్నారు. ఆమెకు ఇలా ఇరుముడి కడతా ఉన్నారండి. రైసు అలాగే టెంకాయ కట్టి అలా బాగా గట్టిగా ముడి అయితే వేసేస్తారు. అప్పుడు ఇరుముడి అనేది అప్పటికి అంటే అది అన్నమాట. ఇంకా ఇరుముడి కట్ట అంటే అదే అంటారు. చూడండి, అలా ఒక టవల్లో అలా వేసేసి అలాగా జాగ్రత్తగా పట్టుకోండమ్మా, కింద అయితే పడొద్దని చెప్పేసి ఒక పూలదండగా అనిస్తారు. అలాగా ఒకరి తర్వాత ఒకరండి వస్తూ ఉన్నారు. వీళ్ళందరూ వచ్చేసి సాయిబాబా గుడిలో ప్రతి వారము ప్రతిరోజు గుడికి వచ్చే భక్తులేనండి ఈ స్వామిమాల వేసుకున్న వాళ్ళు. చూడండి, ఇరుముడి కట్టింది ఎప్పుడైనా మీరు చూసారా లేదా, చూడకోకుంటే చూడండి. ఎందుకంటే నేను ఈ వీడియో ద్వారా అందరికీ చూపించాలనేసి అక్కడ పర్మిషన్ తీసుకొని అక్కడే ఉండిపోయాను వీడియో తీసుకుంటా. ఇక్కడ వచ్చేసి మనము బియ్యం కానీ లేకపోతే పళ్ళు కానీ లేకపోతే వాళ్ళకి ఏమైనా స్నాక్స్ అలాగా ఇవ్వాలనుకుంటే వాళ్ళు అలాగా భిక్షాటనకు వెళ్ళినట్టు అలా పడతారండి. మనము అందులో వేసేయచ్చు. నేనైతే యాపిల్ పండు, బెల్లము, అలాగే బియ్యం కూడా ఇచ్చేసానండి. అలాగే వాళ్ళు స్నాక్స్ తినటానికి కూడా స్నాక్స్ కూడా మనీ ఇచ్చేసాను. ఇక్కడ వచ్చేసి ఇరుముడి కడతా ఉన్నారు స్వామివారు కూర్చొని. చూడండి, ఎవరైనా చూడని వాళ్ళున్నా తెలియని వాళ్ళున్నా ఈ వీడియో చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇలా కడతారు. అక్కడ వీడియో తీయడానికి లేదు, కాకపోతే నేను పర్మిషన్ తీసుకున్నాను అంకుల్ గారి దగ్గర. అలా అన్నీ కట్టేసి అవన్నీ ఒక బ్యాగులో పెట్టేస్తారన్నమాట. స్వామివారు బ్యాగ్లో పెట్టేసి వారి తలపైన పెట్టుకోవాలని చెప్తారు. ఈ ఇరుముడిని ఎక్కడంటే అక్కడ కింద పెట్టడం కానీ వాళ్ళ చేతికి వీళ్ళ చేతికి ఇవ్వటం కానీ అలాగా చేయొద్దంట. ఒక పూలమాల వేసేసి ఇలా తలపైన పెట్టేసి ఇచ్చేసారండి. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఇరుముడి ఎలా ఏంటి అనేది నాకు కూడా తెలియదు. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందనేసి వీడియో అయితే తీస్తూ ఉన్నాను అప్లోడ్ చేయడానికి. ఇక్కడ వచ్చేసి లేడీ ఉంది ఒక ఆమెను చెప్పాను కదా, ఆమెకు కూడా అలాగనేనండి కొబ్బరి గిన్నె రైసు అన్నీ వేసి ఇలా ఇరుముడి కడుతున్నారు. అది వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. వాళ్ళు వచ్చేసి ఈరోజు గురువారం కదా, ఈరోజు నైటు స్టార్ట్ అవుతారన్నమాట షిరిడీకి. అలా వెళ్ళే వాళ్ళు అందరూ భక్తులు వచ్చిన వాళ్ళు వీళ్ళకి అక్కడ కానుకలు ఉండీలో వేయమని కానీ ఏదైనా ఇస్తూ ఉన్నారనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నేను ఫస్ట్ టైం ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఎప్పుడు సాయిబాబా గుడి వీడియోలే అని అనుకోవాకండి. అక్కడ రకరకాల పూజలు, అన్నీ చాలా ఉంటాయండి చూడండి. అందుకే కదా నేను తమ్మునేల్లో పైన హెడ్డింగ్ పెడతా ఉన్నాను. చూడండి తప్పకోకుండా ఈ వీడియోని. మళ్ళీ వాళ్ళకి అక్కడికి థ్రెడ్స్ కూడా ఇస్తున్నారండి, చేతికి కట్టుకొని వెళ్ళమని. వెళ్ళేటప్పుడు అయ్యవారే కడతా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇరుముడి అంతా అయిపోయిన తర్వాత, అలాగే హారతి టైం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చిన భక్తులందరికీ భోజనాలు అయితే అరేంజ్ చేశారండి. చూడండి, చాలా రకాల ఐటమ్స్ అయితే పెడతా ఉన్నారు భోజనాలు. వచ్చిన భక్తులు కానీ, స్వామి మాల వేసుకున్న వాళ్ళు కానీ, స్వామి మాల వేసుకున్న వాళ్ళ బంధువులు కానీ అందరూ ఇక్కడే అండి భోజనం. చాలా పెద్ద ఎత్తున అయితే వచ్చేసారు భోజనానికి. నేను కూడా ఇక్కడ సేవ చేస్తూ ఉన్నాను, కానీ నేను ఇక్కడైతే వీడియోలో లేనండి ఇక్కడ. ఎందుకంటే నాకు సేవ చేయటం ఇష్టం కాబట్టి నేను ఆ ప్లేస్లోనే ఉంటాను. ఇంకా వచ్చి అందరు భోజనాలు చేసుకుని వెళ్ళిపోయారు. ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please subscribe my channel friends.